ఈ రోజు మా పిల్లలకైతే ఒక అబ్బాయికి జ్వరం అయితే వచ్చిందండి. ఈ అబ్బాయికి నిన్న వాంతులు అయ్యాయి కదా, బాగానే ఉంది అన్నాడు. సో ఈరోజు తను ఒక్కడే బడికి వెళ్తే వెళ్తాడనమాట స్కూల్కి. సో ఈ అబ్బాయికి వచ్చేసరికి ఫుల్ ఫీవర్, నైట్ అంతా ఫీవరే. మళ్ళీ మార్నింగ్ కూడా చూడండి, అస్సలు నేను ఇంకా తల ఎంట్రుకలు ఇచ్చి వచ్చిన తర్వాత ఫుల్ ఫీవర్ అయిపోయింది. ఏమైనా దిష్టి తగిలిందో ఏమో మరి అయితే తెలీదు. మొత్తం నేనైతే ఇంకా కర్చీఫ్ తోటి నీళ్ళ నీళ్ళ తడైతే జ్వరం వచ్చినప్పుడు ఖచ్చితంగా వెయ్యాలి. ఇంతకుముందుకు డాక్టర్స్ కూడా చెప్పారనమాట. ఇంతకుముందుకు ఇట్లానే జ్వరం ఫుల్ ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు డాక్టర్స్ అయితే చెప్పారనమాట, తడి క్లాత్ తోటి పై అంతా తుడుస్తుండండి ఫుల్గా ఫీవర్ ఉన్నప్పుడు అని చెప్పారు. సో అందుకోసం అయితే నేను ఇంకా పిల్లల్ని చూసుకోవడమే సరిపోయిందండి. నైట్ అంతా సరిగ్గా నిద్రలేదు. సో ఇంకా మార్నింగ్ కరెంట్ కూడా లేదండి, ఈరోజు కరెంట్ కూడా లేదు, మిషన్ కూడా ఏం కుట్టలేదు. ఒకటే ఒక బ్లౌజ్ అయితే కుట్టాను అనమాట. నిన్న వ్లాగ్లో సగం బ్లౌజ్ అది కతికించి పెట్టాను కదా, దాన్ని పొద్దున కుట్టేశానో లేదో కరెంట్ అయితే వెళ్ళిపోయిందనమాట. కరెంట్ పోయినా నుంచి కొన్ని బ్లౌజెస్ అయితే కటింగ్ చేసుకున్నాను, అలాగే వీడియో కూడా షూట్ చేసుకున్నాను బ్లౌజ్ కటింగ్ వీడియోస్. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఈ శారీ ఈ శారీకి వచ్చేసి ఫస్ట్ వీళ్ళు ముళ్ళు ఏమని చెప్పలేదనమాట. సో నేను వీళ్ళ బ్లౌజ్ మొత్తము కుట్టిన తర్వాత హెమ్మింగ్ చేసి నిన్న మీకు వీడియోలో చూపించాను ఆ బ్లౌజ్ కూడా. కానీ అంతా వాళ్ళు డబ్బులు ఇవ్వటానికి వచ్చినప్పుడు ఈ శారీకి నేను అడిగాను అనమాట, ఈ శారీకి పీకో చేయాలనా లేదంటే ఇవి మీరు ఏమైనా ముళ్ళు వేసుకుంటారా అనేసి అడిగాను. అంటే లేదులే మీకు మీరే వెయ్యండి, మాకు వేసుకునేది రాదులే అనేసి చెప్పారనమాట. అంటే వీళ్ళు నాకు కొత్త కస్టమర్స్. సో ఇక్కడ పాతిళ్ళలో నుంచి వచ్చారనమాట, చాలా దూరం నుంచి అయితే వచ్చారనమాట. సో సరేలే నేను తీసుకుంటా కానీ అమౌంట్ తీసుకుంటా అని చెప్పా. అంటే సరేలే ఓకేలే అమౌంట్ ఇస్తాంలే తీ వెయ్యి నువ్వే వేయలే అనేసి చెప్పారు. సో ఇక్కడ వచ్చి చూస్తే మొత్తం కుచ్చు కుచ్చు ఎక్కువ ఉందండి. సో ఇలా కుచ్చున్న దాన్ని కూడా మనం ఈజీగా అయితే ముళ్ళు అయితే వేసేసుకోవచ్చు. సో ఇలా దువ్వెన అయితే తీసేసుకొని మొత్తము చిక్కులు అనేవి మొత్తాన్ని అయితే తీసేస్తున్నాను అనమాట. ఇట్లా దువ్వెనతో అయితే దువ్వేస్తే మనకి మనం చిక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో మీకు కొంచెం చూపిస్తున్నా చూడండి, చిక్ అనేది ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా చిక్కు ఉంది, చాలా అంటే చాలా ఉందన్నమాట. సో నేను ఇంకా వాళ్ళ ఊరికే ఒప్పుకున్నాను కదా, ఇంకా కంపల్సరీ అయితే ముళ్ళు అయితే ఈజీ అండి, చాలా ఈజీ ముళ్ళు వేయటము. నేను వేసేటటువంటి పద్ధతి ఇంకా ఈజీ అయితే ఉంటుంది ముడి వేసేది. సో మీకు ఈ వీడియోలో అయితే ఫుల్గా అయితే చూపిస్తాను. ఈరోజు వీడియోలో ఎక్కువ ముళ్ళు వేసేదే చూపించానండి, ఓకేనా. ఈ శారీకి వచ్చేసి ఇట్లా మొత్తం పీసులు అనేవి ఇట్లా ముళ్ళు లేకుండా ఇట్లా దువ్వెనతోటి పళ్ళు కొంచెం పెద్ద సైజు ఉంటాయి కదా అటు సైడ్ పెట్టేసి ముళ్ళంతా ఇట్లా పీస్ అంతా తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి, మనకి ఇక్కడ క్లాత్లు అనేవి ఇక్కడ పీసులు ఇక్కడికి రాకుండా ఇట్లా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. బాగా క్లీన్గా ఇట్లా అనేసుకొని అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా తీసేసుకొని ఇవి మందంగా ఉన్నాయి కదా పీసులు, ఈ మందంగా ఉన్న వాటిని మనం అనగ అనగవు అనమాట. అంటే మనం ముడి వేసుకోవడానికి క్లాత్ అనేది ఈ పీస్ అంచొచ్చిన పీసులు మాత్రమే అనగవు, మళ్ళీ సాఫ్ట్గా ఉన్న పీసులు మాత్రం అనుగుతాయి. సో అందుకోసం వచ్చేసి నేను ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసేసుకొని ఆ వాటర్తో ఆ వాటర్ సహాయంతో ఇట్లా అద్దేసుకున్నాను అనమాట. ఇట్లా ఒక తేమ అనేది ఇట్లా చేసేసుకొని మనం ముడి అనేది ఈజీగా వేసుకోవచ్చు. అప్పుడు పొరలు పొరలు అంటే మనం పట్టుకునే దారాలు విడిపోవు అనమాట. మనకు ముడి వేయటానికి కూడా ఈజీగా ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి ఇట్లా గ్లాస్లో వాటర్ తీసేసుకొని ఈ విధంగా తేమ అయితే ఇలా పట్టేసుకొని ఇట్లా ఈ పీస్ అనేది ఇట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ మనం మూడైతే వేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి. అమౌంట్ కూడా మనకు బాగానే ఇస్తా ఇచ్చినారు. సో నేను చాలా ఫాస్ట్గా అయితే వేసేసాను అనమాట. సో మీకు ఇక్కడ వీడియోలో స్లో మోషన్లో పెట్టి చూపిస్తున్నా, చాలా ఈజీ మెథడ్లో అండి ఇది. సో ఇట్లాంటి కుచ్చులు వచ్చినప్పుడు కూడా మనం వాళ్ళని అడగాల, ఒకవేళ వాళ్ళు ఓకే నచ్చదు అని అన్నప్పుడు వాళ్ళ వాళ్ళ చాయిస్ అనమాట. సో మనమైతే మన ప్రకారంగా అయితే బాగానే ఉంటాయి. నేను ఇంకా చెప్పాను అనమాట, ఈ పీసులకే నా దగ్గర పూసలు ఉన్నాయి, అంటే కుచ్చులు వేసుకునే పూసలు అవి ఉన్నాయి, అవి వేసి కూడా కుడుదునా అనేసి అన్నాను. సో అవేం వద్దులే సింపుల్గా పెట్టేసేయి, మళ్ళీ కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా అనేసి అన్నారనమాట. సరేలే అనేసి నేను ఇంకా పూసలు అయితే పెట్టలేదనమాట. లేకుంటే ఇంకా పూసలు పెట్టింటే ఇంకా వేరే డిజైన్ అయితే పెడుదును. భలే ఉందండి డిజైను. ఇంతకు ముందుకు ఒకరి వేరే శారీ వాళ్ళకైతే వేసా అనమాట డిజైను, చాలా బాగుంది. సో కానీ అప్పుడైతే వీడియో అయితే ఏం తీయలేదు, ఇప్పుడు కాదు చాలా అయిందనమాట వీడియో. అప్పుడు నాకు కంప్యూటర్లో ఉండే ఛానల్ చాలా చాలా రోజులు అయిందిలేండి, అప్పుడు పాతింట్లో ఉన్నప్పుడు తీసిన అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా ఎట్లాగో కరెంటు కూడా లేదు కదా, వీడియోనే షూట్ చేసుకుందాం అనేసి బ్లౌజెస్ కటింగ్ వీడియోస్ కూడా షూట్ చేసుకున్నాను. కటింగ్ చేసుకుంటేనే అట్లా వీడియో కూడా షూట్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా కుచ్చులు వేసేది కూడా మీకు చూపిద్దాం అనేసి, ఈజీ మెథడ్ కదా ఇది, గ్లాస్తో గ్లా అంటే వాటర్తో ఇట్లా ముడులు వేసుకోవటము. సో ఇది కూడా మీకు ఏమైనా యూజ్ అవుతుంది అనేసి అయితే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో చూడండి ఈ విధంగా ఈ ముళ్ళు కూడా అండి ఒకటే లెవెల్ అయినా రావాలన్నమాట. ఒక ఒకసాట ఎక్కువ ఒకసాట తక్కువ, లేదంటే అట్లా వేసుకోకూడదు అనమాట. ఇంకొక కొంతమంది ఏమంటారు, ఇంకొక కొంతమంది ఎట్లా వెళ్తారంటే ఒక్కొక్కసాట లావుగా తీసుకుంటారు పీసులేమో, ఇంకొకసారి వచ్చేసి సన్నగా తీసుకుంటారు. అట్లా తీసుకోకూడదు అనమాట. అంతా ఒకటే లెవెల్ అనే రావాలి, అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. సో చూసారు కదా, నేను అన్ని ఒకటే లెవెల్ వచ్చేలాగా తీసుకుంటున్నాను అనమాట. మనకి ఇతల పీసులు ఇతలకి మనం ముడి వేసే దాంట్లోకి రాకూడదు. అట్లా వచ్చినాయి అనుకో మనకు పీసులు అనేవి బాగా కానొస్తాయి. సో అది అంత ఫినిషింగ్ నీట్గా అయితే ఉండదన్నమాట. సో అందుకోసం వచ్చేసి ఈ విధంగా ఇట్లా నీళ్ళ తేమ అనేది ఇట్లా తీసేసుకొని మన చేతిలోకి వచ్చిన మాత్రమే వస్తాయి. అప్పుడు ఎక్స్ట్రా పీసులు అనేవి మనం చుట్టుకుంటున్నటువంటి దాంట్లోకి రాదు. సో అప్పుడు మనం ఈ విధంగా చూడండి ఇట్లా తడి తేమని ఇలా ఇట్లా తీసేసుకొని ఈ విధంగా ఇట్లా చుట్టేసుకొని ఇట్లా ముడి వేసుకోవాలి. అది ఒకటే లెవెల్లో రావాలి ముడి, మనకు ఒకటి పైన ఒకటి కింద అట్లా రాకూడదు అనమాట. సో ఈ విధంగా ఇట్లా ముళ్ళనే వేసేసుకోవాలి. ఇవి ఆరిన తర్వాత బాగా పొడి పొడిగా వస్తాయండి. నేను మరీ ఎక్కువ నీళ్ళేం అద్దట్లేదు కదా, నార్మల్గా ఓన్లీ చేతులకు తేమ తీసేసుకొని వాటికి అతుకులు పడకుండా అంటే విడివిడిగా కాకుండా ఉరక వాటికి నీళ్ళ తేమని ఒక్కటి పూస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇంకొకటి అనమాట. ఇట్లానే ఇంకా మొత్తం ఇదే ప్రాసెస్లోనే కుచ్చు అనేది వేసుకుంటూ రండి. అంటే ఇట్లా తిప్పుకుంటూ ముడి వేసుకుంటూ రావాలి. అంటే ముళ్ళు వేయటం చాలా ఈజీ అండి. వీటికి పూసలు ఎక్కించి కూడా మనం ముళ్ళు అనేవి చాలా ఈజీగా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నటువంటి పూసలతో ఒక డిజైన్ కూడా వేసేసాను. సో మీకు నెక్స్ట్ వీడియోస్లలో వాళ్ళు ఇంకా ఎవరన్నా తెస్తారు కదా, అప్పుడు వాళ్ళ వాళ్ళని బట్టి వాళ్ళు ఒకవేళ వేయమంటే వాళ్ళ చేసిన బట్టి మీకు చూపిస్తాను అనమాట. సో అయితే చివరి వరకు అయితే అల్లేసానండి. ఇక్కడ కూడా ఇంకా పీసులు అనేవి కొద్ది కొద్దిగా చిక్కు తీసుకుంటూ అలుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఇదంతా అల్లేసాను, నేను మొత్తం కూడా చూపిస్తానండి ఎలా వచ్చింది అనేది కూడా.
ఇక్కడ కూడా అంతే, ఒకటే లెవెల్లోనే మొత్తం మనకి సాఫ్ట్ ఉండేది కూడా వాటర్ ఏం అద్దాల్సిన అవసరం లేదు. ఏమంటే మీకు ఇంకా ఒకటే పద్ధతిలోనే చూపిద్దాము అనేసి మీకు ఈ వీడియో మొత్తం ఒకటే పద్ధతిలోనే చూపిస్తున్నా. చూసారు కదా, ఒకటే లెవెల్ అనే ముళ్ళు అనేవి వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా ముళ్ళు అనేది వేసేసుకోండి. మీ సైడ్ ఈ kuchulu వేస్తే ఎంత అమౌంట్ ఇస్తారో ఒకసారి కామెంట్ అయితే చేయండి. నేనైతే ఈ kuchulu వేసినందుకు మాత్రం ఫార్టీ రూపీస్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే ఎక్కువ టైం ఏం పట్టదు కదా, అందులో చాలా ఈజీగానే మనం ఒకవేళ పూసలు అట్లా తొడిగిచ్చి మనం ముళ్ళు వేసుకున్నాం అనుకో ఎక్కువ తీసుకోవచ్చు. బట్ ఏంటంటే నేను ఓన్లీ ఫార్టీ రూపీస్ మాత్రమే చెప్పాను వీళ్ళకి. సో పూసలు వేస్తే మాత్రం మళ్ళీ కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. మనం పూసలు కొనుక్కొచ్చుకోవాలి కదా, ఆ పూసలు కొనుక్కొచ్చుకోవాలి, మళ్ళీ అది వీటికి ఎక్కించుకోవాలి, కొంచెం పని అయితే ఉంటుంది కదా. సో అందుకోసం వచ్చేసి ఆ కాస్ట్ వేరే ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ ముళ్ళు వేసేదే కాబట్టి నాకు అంత టైం అయితే ఏం ఎక్కువ టైం కూడా పట్టలేదండి, చాలా తొందరగా అయితే వేసేసాను. నాకైతే బాగానే నచ్చినాయి అనమాట. అంటే ఎక్కువ టైంలో కాకుండా తక్కువ టైంలో ఎక్కువ అమౌంట్ అయితే వచ్చిందని నా ఫీలింగ్ అనమాట. అంటే నార్మల్ అయితే నేను బ్లౌజ్ కుడితే ఇక్కడ మా సైడ్ సింగిల్ బ్లౌజ్ కుడితే ఫిఫ్టీ రూపీస్ ఇస్తారు. అది ఎంత లేదన్నా అర్ధ గంట టైం పడుతుంది కుట్టేసరికి. సో మనకి ఇది అర్ధ గంట లోపలనే మనకి ఇదైతే అయిపోయింది అనమాట. మళ్ళీ బ్లౌజ్ సింగిల్ బ్లౌజ్ కుట్టినామనుకోండి, వాటికి హెమ్మింగ్ చేయాలి, హుక్స్లు పెట్టాలి, అదే ఒక అర్ధ గంట అనుకోండి. అంటే కట్టింగు, హెమ్మింగ్, స్టిచ్చింగ్ మొత్తం కలిసి గంట అనుకోండి. గంట కలిసి మనకు ఫిఫ్టీ రూపీసే కదా వచ్చేది. సో నాకు ఇది వచ్చేసి అస్సలు అర్ధ గంట కూడా పట్టలేదండి, చాలా తొందరగా అయిపోయింది అనమాట. నేను టైం అయితే ఏం చూసుకోలేదు, చాలా తొందరగా అయిపోయింది అనేసి నేను ఫార్టీ రూపీస్ మాత్రమే తీసుకున్నా. ఓకేనా? మొత్తం మీకు ఫైనల్గా మొత్తం అల్లేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. మొత్తం అయితే చూసేసేయండి ఏ విధంగా వేసా అనేది ముళ్ళు మొత్తము చూపిస్తాలేండి. ఇక్కడ ఇదొక ముడి వేసేసి మీకు మొత్తం ఫైనల్గా ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. కరెంట్ లేదు కదా ఈరోజు, కస్టమర్స్ ఇంటి దగ్గరికి చాలా మంది వస్తూనే ఉన్నారండి. అసలు వీడియో తీసుకుందాము, వ్లాగ్ కంటిన్యూ చేద్దామంటే వాళ్ళు కూడా కనిపిస్తారు, వాళ్ళకి ఇష్టం ఉండదు కదా. ఇదంటే నాకంటే ఫ్యాషన్, అంటే నాకంటే ఇష్టం అనమాట. సో వాళ్ళకి ఇష్టం ఉండాలనేది ఏం లేదు కదా. సో వాళ్ళని వాళ్ళతో మాట్లాడి వాళ్ళని పంపించిన తర్వాత కొద్ది కొద్ది వీడియో తీసుకుందామంటే one by one one by one ఎవరొకరు వస్తూనే ఉన్నారు. నాకు అస్సలు వీడియో షూట్ చేసుకోవడానికే టైం లేదనమాట. సో చూడండి, ఇట్లా ముళ్ళు మొత్తం అయితే వేసేసాను. ఈ విధంగా ఉన్నాయి చూడండి, ఎక్కడ కానీ మనకి ఎక్కువ తక్కువ లేకుండా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఈ విధంగా మనం సింపుల్గా అయితే అల్లేసుకోవచ్చు. అంటే బుట్టలు అల్లి అల్లి నాకు అదే అలవాటు అయిపోయింది, అల్లేసుకోవచ్చు అనేసి. సో ఇట్లా ముళ్ళు అయితే ఈజీగా అయితే వేసేసుకోవచ్చు అండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి ఫైనల్ గా. చాలా kuchulu అయితే వచ్చాయండి. నేను ఎంచను కానీ ఎంచలేదు, ఇంకా ఇవి వేసానో లేదో ఈ కస్టమర్ వాళ్ళ అమ్మ అయితే వచ్చిందనమాట. వచ్చేసి బాగా వేసావులేమ్మా, తొందరగా వేసి ఇచ్చావు, thanks అమ్మా అని చెప్పిపోతుంది అనమాట. హ్యాపీ అనమాట. వాళ్ళు అట్లా చెప్పినప్పుడు మనకు హ్యాపీగా ఉంటుంది. కస్టమర్స్ ఇట్లా ఫీల్ అయినప్పుడు మనకు కూడా ఫుల్ హ్యాపీ. వాళ్ళు బాగలేదు అని అంటే మనకు వాళ్ళకంటే ఎక్కువ డిసప్పాయింట్ మనం అవుతాము. సో అలా ఉంటుంది అనమాట మెంటాలిటీ. సో నాకు ఎవరన్నా మెచ్చుకుంటే నా బ్లౌజెస్ కానీ నావి ఏవైనా కానీ మెచ్చుకున్నట్లయితే నాకు హ్యాపీ ఎక్కువ.